ఇంద్ర అలాగే సన్నీ వాళ్ళిద్దరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. అలా టిఫిన్ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి ఇంద్ర వాళ్ళ పిన్ని వచ్చి, ఏంట్రా ఈరోజు మనం ఇంట్లో దోశలు వేసాం కదా, ఈ పులిహోర ఎక్కడిది, పులిహోర ఎక్కడి నుండి వచ్చింది, పులిహోర తింటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, మేము ఒక గుడికి వెళ్ళాం, ఆ గుడిలో దేవత మాకు దీనిని ప్రసాదంగా ఇచ్చింది, అందుకే దీనిని తింటున్నామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సన్నీ అయితే, అదేంటి నాన్న, నానమ్మకు నువ్వు అబద్ధం చెబుతున్నావు, మనకు ఈ పులిహోర ఇచ్చింది ఆ స్వర కదా, నువ్వు అబద్ధం చెబుతున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఇంద్ర వాళ్ళ పిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న దే ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, నాకు స్వర ఒక దేవత లాంటిది, సన్నీకి మళ్ళీ పునర్జన్మనిచ్చింది, నాకు కూడా కొత్త జీవితాన్ని పరిచయం చేసింది, అందుకే స్వర నాకు దేవతతో సమానం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఇంద్ర వాళ్ళ పిన్ని ఒక్కసారిగా షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటుంది, ఓహో ఇలాంటి వాళ్ళు నీకు దేవతతో సమానం, ఎందుకంటే నీ కళని చెరిపేసింది, నీ కొడుకు కళను కూడా చెరిపేసింది, నీ కొడుకు జీవితంలో ఇక తన కాళ్ళ మీద తను నిలబడకుండా చేసింది, అలాంటి వాళ్ళు నీకు దేవతలతో సమానం, మాలాంటి వాళ్ళు దెయ్యాలతో సమానం, అంతే కదా? అంతేలే, అది నిన్ను మాయ చేస్తుంది, ఆ మాయలో నిన్ను పడేయాలని చూస్తుంది, ఆ విషయం నీకు అర్థం అవటం లేదు, నువ్వు ఆ మాయలో నుండి ఎప్పుడు బయటకు వస్తే అప్పుడు అర్థమవుతుందని చెప్పి అంటుంది. Please subscribe our channel.